Hi viewers, welcome to Politikos Media. This is your Kavitha. పల్లెమాట చేయి చేయి కలుపుదాం, చేయూతనిద్దాం కార్యక్రమానికి స్వాగతం. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం medchal malkajgiri జిల్లా కీసర మండలం దమ్మాయిగూడెం మున్సిపాలిటీ పరిధిలో గల నూకలగూడెంలో ఇప్పుడు మనం ఉన్నాం. ఇక్కడ స్థానికులను అడిగి వాళ్ళ సమస్యలను, కుల వృత్తులను గురించి, ఆర్థిక పరిస్థితులను గురించి, వ్యవసాయ రంగం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
నా పేరు రేవంత్ రెడ్డి, నూకలగూడెం విలేజ్ మాది, కీసర మండల్. ఊర్లో స్ట్రీట్ లైట్స్ ఇక్కడ ఏమి లేవు. ఊర్లో స్ట్రీట్ లైట్స్ లేవు. ఎంత చెప్పినా పట్టించుకోవట్లేం లేదు ఎవరు. లైట్స్ వేయమని చెప్పాం. మళ్ళీ రోడ్లు ఇక్కడ చెట్లు ఉన్నాయి. చెట్లు రోడ్డు మొత్తం కవర్ చేస్తుంది చెట్లు. రోడ్లని కొట్టేయమంటే చెట్లు కూడా కొట్టేస్తలేరు. ఊర్లో లైట్లు వేస్తారు ఇక పండుగకి ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి లైట్లు వేస్తారు అంతే. ఇక అవి ఖరాబ్ అయిపోతాయి స్ట్రీట్ లైట్స్. పోయినా కొద్దీ చెప్పినా వినరు వాళ్ళు, వేయరు. మెయిన్గా మెయిన్ రోడ్ నుంచి అయితే లైట్లు లేవు. అవి మెయిన్ ప్రాబ్లం ఊర్లోనే అది. ఇప్పుడు రోడ్డు డ్యామేజ్ అయింది మొత్తం. సిక్స్ టైమ్స్ అసలు రోడ్ వేయాలి అది, కానీ ఒకటేసారి వేసిర్రు. ఇంకా ఏమంటే వేస్తలేరు. ఈ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి ఇప్పుడు.
నా పేరు భిక్షపతి అండి. ఇక్కడ నూకలగూడెం సమస్యల గురించి మీకు చెప్పమన్నారు కదా. అది ఏంటంటే మేము వచ్చే రోడ్లు ఒకటి మాత్రం బాగాలేవు. ఇది రోడ్డుకు ఈ రోడ్డు ఒకటి ప్రాబ్లం ఉన్నది. నైట్ టైంలో ఇక్కడ అన్నీ జర అడవి అడవి లెక్క ఉంటే ఈ నైట్ టైంలో ఈ వీధి లైట్లు ఒకటి కొంచెం ఇవన్నీ మంచిగా చేసి, ఈ కరెంటు వైర్లు అయితే గాలి వస్తే వైర్లు రెండు ఆనుకొని ఎండల కరెంట్ అయితే రాదు. ఇక్కడ అది ఒక పెద్ద సమస్య. ఇక వాతావరణం గిట్లా ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే కరెంట్ పోతుందని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం పెట్టుకోవాలి. కరెంటు సమస్య ఒకటి అయితే వైర్లు ఆనుకుంటాయి, రెండు వైర్లు ఎప్పుడు లూప్ లైన్లు ఉంటాయి. స్విచ్లు ఆన్ ఆఫ్లు ఏమి ఉండవు. ఇంకా మాకు రోడ్లు అంటే ఏం లేవు, డ్రైనేజ్ ఏం లేదు. ఇంక ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా అంతా ఒక చిన్న విలేజ్ ఇది. ఇంతే సమస్యలు అంటే ఇవే.
నా పేరు రామి నరసింహారెడ్డి. ఇప్పుడు ఏంటంటే రోడ్ నుంచి మెయిన్ రోడ్ నుంచి మొత్తం రోడ్డు ఖరాబ్ అయిపోయింది. అది వాళ్ళు పట్టించుకోవట్లే. చెట్లు కొట్టడానికి రోడ్డు పక్క పొంట కనీసం కాళ్ళు గీతలు పడితే కూడా చెట్లు కొట్టేస్తలేరు. గ్రామ పంచాయతీలో ఏమైనా అంటే మున్సిపల్ పడదని చెప్తారు. అదొకటి అయిపోయింది. మొత్తం మోరీలు డ్యామేజ్ ఏం లేదు. నీళ్ళ వాటర్ అయితే ఉంది. ఇది లైట్లు ఓసారి వేస్తారు, ఓసారి వేస్తలే. ఈ సమస్యలు అవన్నీ ఉన్నాయి మాకు. ఇంకే రైతు రైతు భరోసా అంటే రైతు బంధు అప్పుడు ఇచ్చిర్రు, కొంతమందికి రాలే, కొంతమందికి వచ్చినాయి. రైతు భరోసా అంటే ఒకటి పోయింది, ఒక పంట పోయింది. ఏంటంటే కే రేవంత్ రెడ్డి రాగానే ఒకటి ఇచ్చిండు, మధ్యలో కూడా పోయింది. ఇప్పుడు ఏమంటే దున్నోళ్ళకి వేస్తా అది వేస్తా అని అట్నే ఆపేసారు. ఇక ఇప్పుడు అంతవరకే ఉంది. ఇప్పుడైతే మాకు వస్తలేదు. ఇంకా ఐదు వందలు బోనస్ అన్నారు. ఆ సన్నోడ్లు పండిస్తేనే వాళ్ళు కొనలేరు. మాకు బోనస్ రాలే, గినస్ రాలే. దొడ్డోడ్లు అన్నారు, సన్నోడ్లకు అన్నారు, దొడ్డోడ్లు ఆగం చేసారు. ఇప్పుడు వరకు అయితే సమస్యలు అవే ఉన్నాయి మాకు. కరెంటు ఒకటి ట్రాన్స్ఫారాల కాడ కూడా మొత్తం చేస్తలేరు. మొత్తం ట్రాన్స్ఫారాలు అంతా వైర్లు కిందకున్నాయి. మొత్తం ట్రాన్స్ఫారాల కాడ పోతే ముట్టుకుంటే షార్ట్ కొడతారు, ఏం పట్టించుకోలేరు. ఏమంటే పీస్ వేస్తారు, పీస్ పోయిందంటే పీస్ వేస్తారు, పోతారు. ట్రాన్స్ఫారాలు మొత్తం చెత్త చెత్త ఉన్నాయి. ట్రాన్స్ఫారాలు కూడా మంచిగా చేయాలి. రైతులు పోవాలంటే రాత్రి ఎనిమిది గంటల తెల్లని దాకా పీస్ వేయాలంటే ట్రాన్స్ఫారాలు మంచిగా లేదు. మేము ఏం చేస్తాం, అటు పోతే వైర్లు ఆనుతున్నాయి, మొత్తం తేలి అంతా ఆగమాగం ఉంది ట్రాన్స్ఫారాలు కూడా. రైతు ఇక ట్రాన్స్ఫారాలు అంటే ఇక కరెంటు వాళ్ళు సమానం. ఇదేమో మున్సిపల్ ఉంటుంది. రోడ్లు సమస్య కానీ ఇవన్నీ కరెంటు మొత్తం చెట్లు చూడండి మీరు, రోడ్ల పడ్డ చెట్లు చూడండి, మొత్తం రోడ్డు ఖరాబ్ అయింది, చెట్లు కొడతలేరు. అది ఇప్పుడు సమస్య.
సో ఇవండి నూకలగూడెంలోని స్థానికులు చెప్తున్నటువంటి వారి సమస్యలు. వారి సమస్యలన్నీ కూడా త్వరలోనే పరిష్కారం అవ్వాలని, ప్రభుత్వం వారి సమస్యల పట్ల దృష్టి సారించాలని, వారు అనుకున్నవన్నీ కూడా సాధించాలని కోరుకుంటూ నేటి కార్యక్రమానికి సెలవు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.